వాళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. ఇంతకీ ఎవరనుకుంటున్నారా? వారేనండి వైఎస్ షర్మిల అండ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. పేరుకే ఇద్దరు అన్నా చెల్లెళ్ళు అయినప్పటికీ ఇద్దరి మధ్య కోల్డ్ వార్ అయితే నడుస్తుంది గత కొంతకాలంగా. రాజకీయ ప్రత్యర్థులుగా అటు వైఎస్ షర్మిల గారు, ఇటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకరినొకరు విమర్శ ప్రతి విమర్శలతో ప్రతిరోజు మాటల యుద్ధం కొనసాగించుకుంటున్నారు. ఇదిలా ఉంటే ఇవాళ స్పెషల్ ఏంటంటే వైఎస్ షర్మిల కొడుకు రాజారెడ్డి గారి వివాహం రాజస్థాన్లోని జోధ్పూర్లో ఇవాళ సాయంత్రం 7:15 జరగనుంది. మరి ఆ వివాహానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ అవుతారా లేదా అనేది చాలామంది ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఓవైపు సొంత మేనమామ, అంతేకాకుండా వైఎస్ షర్మిల గారికి సొంత అన్నయ్య అయినా సరే ఇద్దరి మధ్య శత్రుత్వం నడుస్తుండడంతో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారా లేదా అనేది అందరిలో ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఇదంతా ఒకవైపు అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే కావాలని షర్మిలను అలా తన పార్టీని విమర్శించేలా చేస్తున్నారని కొంతమంది అనుమానిస్తుంటే, అది కాదు చంద్రబాబు నాయుడు గారే వైఎస్ షర్మిల గారికి ₹1 కోటి ఇచ్చి తనను విమర్శించేలా చేస్తున్నారని, అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి ఓట్లని చీల్చేందుకే ఇలా షర్మిలను ఒక అస్త్రంగా చంద్రబాబు నాయుడు ఉపయోగించుకుంటున్నారు.